పూరిస్తా ఉన్నారు జనసేన టీవీ. ఎట్లా చూస్తారు సార్ యువగళం కూడా ముగింపు సాగ అంటే ప్రజలు ఎలా విధంగా చూడబోతున్నారు?
మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక పక్క మా నారా చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, మధ్యలో మా యువ నాయకుడు నారా లోకేష్ గారు ఇక్కడ ఎన్నికల శంఖారావం పూరిస్తూ ఉన్నారు. ఎందుకంటే రెండు వేల పదమూడులో మా నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్న మీకోసం ముగింపు స్టోన్ కూడా నిన్న గాజువాకలో వేసినాడు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో నిన్న మా యువ నాయకులు నారా లోకేష్ గారు లో అవి పైలాన్ని ఆవిష్కరించడం జరిగింది. అంటే మేము ఖచ్చితంగా అధికారంలోకి వచ్చే తథ్యం. మా నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి స్వీప్ అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు దాదాపు నూట అరవై నియోజకవర్గాల పైన గెలవబోతున్నాం. రేపు ఇది ఎన్నికల శంఖారావంగా దీన్ని పరిగణించవచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ఇరవై ఏడున ప్రారంభించినటువంటి పాదయాత్ర దాదాపు రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు తొంభై ఆరు నియోజకవర్గాలు దాదాపు కవర్ అయినాయి. అంటే ఫస్ట్ వెధవులు కుక్కలంతా కూడా వైసీపీ వాళ్ళు ఏదేదో మాట్లాడినారు, మీ అందరికీ తెలిసిన విషయమే. అటువంటి వాళ్ళు లోకేష్ అన్న అడుగుతుంటే ఏ కాన్స్టిట్యున్సీలో అవినీతి గురించి అసలు స్పందించిన దాఖలు లేవు. అంటే అవినీతి చేసినారు కాబట్టి వాళ్ళ ముఖ్యమంత్రి కూడా పిల్లలకు టీచర్లకు పాఠాలు చెప్పి బెత్తం ఎత్తుకుంటారు చూడు, ఆ విధంగా కొట్టి వాళ్ళని తరిమేస్తున్నాడు. అంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ కాన్స్టిట్యున్సీలో మార్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు మీకు దండం పెడతా ఉన్నాం. రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలన్నా, మన బిడ్డల భవిష్యత్తు బాగుపడాలన్నా, మన భావితరాలు బాగుపడాలన్నా ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడే పరిస్థితి లేదని మీ అందరికీ తెలియజేస్తూ, ఈసారైనా కూడా మంచికి అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ రాష్ట్ర ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
సో వైసీపీ అంటుంది why not one seventy five అంటే ఏం చెప్తారు సార్ ప్రజలకి? Why not one seventy five?
ఇప్పుడు why not one seventy five అంటున్నారే YCP Paytm batch అంతా, ఎందుకు మళ్ళీ మమ్మల్ని చూసి భయపడుతున్నారు? మా నాయకుడిని చూసి వదిలేయచ్చు కదా స్వేచ్ఛగా. అడ్డంకులు, కుర్చీ లాక్కున్నారు, మైక్ లాక్కున్నారు, వెహికల్స్ లాక్కున్నారు.
ఇప్పుడు కూడా వెహికల్స్ పర్మిషన్ ఇవ్వలేదు ఆటో.
అదే వెహికల్స్ పర్మిషన్ ఇవ్వలేదు. సరే, రేపు మేము అధికారంకి వస్తే వీళ్ళందరూ రాష్ట్రం అయితే వదిలి పారిపోవాలి కదా. One not one seventy five కాదు, పదిహేడు కూడా రావు, రాసి పెట్టుకోండి. మేము చెప్తాను, ఈరోజు రాష్ట్ర ప్రజల్లో వ్యతిరేకత కావచ్చు, సొంత పార్టీ ఎమ్మెల్యేల అసంతృప్తి, సొంత మంత్రుల అసంతృప్తి, కేడర్ అసంతృప్తి. ఎందుకంటే ఆయన ఒక్కడే ఉండాలా, ముందరంతా గుమస్తగాల మాదిరిగా మన రివ్యూ చూశారు, వైసీపీ రివ్యూ. అదే మా నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని కులాలకు సమాన ప్రాతిపదికన పాటించే పార్టీ ఏదైనా ఉందంటే అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకులు నారా లోకేష్ గారు అదే పంతాన్ని ఈ పొద్దు కూడా కొనసాగిస్తూ ఉన్నారు. ఎంతోమంది మాలాంటి యువత బీసీ బడుగు బలహీన వర్గాల నుంచి యువతను కూడా మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి ఈరోజు అన్ని పదవుల్లో కూడా అన్ని కులాలకు సమానంగా ఇచ్చినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఒక్క తెలుగుదేశం పార్టీనే. కాబట్టి వైసీపీ పేటీఎం బ్యాచ్ పదిహేడు వచ్చినా కూడా మీకు గొప్పే. కాబట్టి ఇంకా నా బుద్ధి తెలుసుకొని, లేదంటే ఎవడు కానీ ఎవడు ఎక్కడ మాట్లాడుతున్నాడో వాడిని మాత్రం ఈ రాష్ట్రం వదిలిపోవాల్సి ఉంటుందని హెచ్చరిస్తున్నాం.
సో ఫైనల్గా అంటే ఆంధ్రప్రదేశ్కు క్యాపిటల్ అనేది ఇంతవరకు క్వశ్చన్ మార్క్ అనేది మిగిలింది. సో క్యాపిటల్ విషయంలో ఎలాంటి నిర్ణయం ఉండబోతుంది?
మాది ఏకైక నిర్ణయం, మాది కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, మా రాష్ట్ర రాజధాని అమరావతి. విశాఖను డెవలప్ చేస్తాం, రాయలసీమను డెవలప్ చేస్తాం. ఎందుకంటే ఇతను మూడు అన్నాడు,
అవును,
మెంట్లో వచ్చేసింది అతనికి, అదేదో పులివెందుల్లో చేసుకోం మనం మూడు, అంతేగాని మూడు ముక్కలాట నాలుగు ముక్కలాట ఇదేమన్నా. ఇప్పటికీ ఎన్ని సంవ నాలుగు ఎండింగ్ ఎలక్షన్, ఇంతవరకు స్టోన్ వేసిన పాపాన్ని పోలేదు.
అయితే
ఇతను పోయి చేసేది ఏదన్నా కొంటే కొంచెం తెలివిగా లాజిక్గా చేయాలి కానీ ఒకసారి మాట ఇచ్చి రెండోసారి తప్పితే ఇంక రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా నమ్మరు అని తెలియజేస్తారు.
అంటే మీరు ఇక్కడ స్థానికులుగా ఉత్తరాంధ్రకు ఉన్నారు కాబట్టి ఇక్కడ నుంచే అంటే రిషికొండ నుంచే పాలన సాగుతుందని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్తారు.
ఈ ఋషికొండ చుట్టుపక్కల వైజాగ్ అంత ప్రజలను అడగండి ఏం చెప్తారో. అసలు ఈ రాజధాని మాకు వద్దురా బాబు, నువ్వు వెళ్ళిపోరా జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ ఉండే భూములు ఆక్రమించేస్తాడని వాళ్ళ పార్టీ వాళ్ళే కూడా మదన పడుతున్నారు. కాబట్టి ఏం అటువంటిదేం జరగదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే తద్దం, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాడు. మా యువ నాయకులు నారా లోకేష్ మాలాంటి కేడర్ని అందరినీ, కష్టపడిన వాళ్ళందరినీ రాబో రోజుల్లో ఇంకా ముందుండి నడిపిస్తాడని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.
Thank you.